రే చెర్రీ, రాజు, ఏంటి ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారా బాతులతోటి? అవును పిన్ని, బాతులు ఎంత బాగా నడుస్తున్నాయో.
పిన్ని, నీకు దెయ్యం కథలు తెలుసా?
ఓ, ఒకటో రెండో వచ్చు. ఏ దెయ్యం కథలు కావాలా? అవును పిన్ని, నేనెప్పుడూ వినలేదు. సరే వినండి, కానీ భయపడకండి, సరదాగానే ఉంటుంది. నేను చెప్పేది నా చిన్నప్పటి సంగతి. నాకు అప్పటికి 6 ఏండ్లు ఉంటాయి. 2వ క్లాస్ చదువుతున్నా. గర్ల్స్ స్కూల్లో నాతోటే మా పక్కింటి లక్ష్మి కూడా చదువుతుంది. నాకంటే దానికి 2 ఏళ్ళు జాస్తి ఉంటుంది. అది కొంచెం బడాయి చేస్తూ ఉంటుంది ఎప్పుడు. తనకు తెలియనివన్నీ తెలుసని చెబుతూ ఉండేది. వాళ్ళు మేము ఒక ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఇంట్లో మాకు అడ్డుగోడ ఉన్న వరండాలో గోడ అడ్డం లేదు. అందువల్ల ఎక్కువసేపు మేమిద్దరం వరండాలోనే గడిపేవాళ్ళం. మాతో కూడా ముసలి తాత ఒకడు ఉండేవాడు. లక్ష్మికి నాకు ప్రాణస్నేహం. ఒకేసారి బడికి వెళ్ళడం, ఒకేసారి భోజనం చేయడం, బయట వరండాలో కూర్చుని కథలు చెప్పమని తాత ప్రాణాలు తీసేయడం మాకు అలవాటు. తాత హుషారుగా ఉంటే రోజుకు 2-3 కథలు చెప్పేవాడు, లేదంటే ఒక్క కథ. అసలు చెబితే చాలు అనుకునేవాళ్ళం మేమిద్దరం. ఒకసారి కర్మచాలక దెయ్యాల కథ చెప్పాడు తాత. ఆ కథలో ఒక దెయ్యం రాత్రిపూట వచ్చి ఒక పిల్లను ఎత్తుకుపోయింది. తెల్లవారేసరికి ఆ పిల్ల చెరువుగట్టును కూర్చుని ఏడుస్తుంది. తర్వాత వాళ్ళ వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళారు. కానీ మర్నాడు ఆ పిల్లను మళ్ళీ దెయ్యం ఎత్తుకెళ్ళి చెరువుగట్టున వదిలిందట. ఇట్లా ఎన్నోసార్లు చేసిందట. ఆ కథ మేమిద్దరం విన్నాం. లక్ష్మి నాకంటే 2 ఏళ్ళు పెద్దదైనందువల్లనో మరి దానికి నాకంటే ధైర్యం జాస్తి అవ్వడం వల్లనో తెలియదు కానీ అది భయపడలా. నేను మాత్రం ఆ కథ విన్నది మొదలు నా నీడను చూసుకుని నేనే దెయ్యమనుకుని భయపడేదాన్ని. ఎక్కడికి వెళ్ళినా వెంట దెయ్యం వస్తున్నట్లు అనుకునేదాన్ని. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఒకరోజు రాత్రి 8 గంటలు కూడా కాలేదు. దాహం అయితే లోపలికి వెళ్ళాను. ఒక మూల చేపలన్నీ కట్టగా వేసి ఉన్నాయి. ఆ చోటంతా చీకటిగా ఉంది. ఆ చేప చుట్టూ నల్లగా కనిపించింది. నేను అది దెయ్యమే అనుకుని మరి నీళ్లు తాగకుండా ఒక్క పరుగున వచ్చి లక్ష్మితో చెప్పాను. అది నవ్వుతూ, అయితే నీకు దెయ్యమంటే భయమా అని అడిగింది. అవునన్నా. అది మొదలు లక్ష్మి చాలా దెయ్యాల కథలు చెప్పేది. నాకు దెయ్యమంటే రోజు రోజుకు భయం ఎక్కువైంది. లక్ష్మికి ఒకళ్ళు భయపడుతున్నా ఏడుస్తున్నా చూడటం సరదా. ఏదో సామెత చెప్తారే, పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటమని. అట్లాగే ఈ దెయ్యాల విషయం విన్నప్పటి నుంచి నేను ఒంటరిగా పడుకోలేక లక్ష్మి పక్కలో ముడుచుకొని పడుకునేదాన్ని.
లక్ష్మికి నేను భయపడుతున్నానని తెలిసి ఇంకా ఏడిపించేది. అదిగో దెయ్యం, ఇదిగో దెయ్యం అని పైగా బడాయిలు కొడుతూ ఉండేది. ఒకసారి లక్ష్మికి దెయ్యం కనిపించిందట, మాట్లాడిందట కూడా. దెయ్యం లక్ష్మిని చూసి భయపడి పారిపోయిందట. మళ్ళీ ఈ ఛాయలకొస్తే కాళ్ళు విరక్కొడతా అని లక్ష్మి చెప్పిందట. అది చెప్పేవన్నీ నిజమే కామోలు అనుకునేదాన్ని. పైగా మేము చదువుకునే స్కూల్లో కూడా దెయ్యాలున్నాయని చెప్పింది. కానీ పగలు రావట, రాత్రుళ్ళు కనిపించుతాయి అని చెప్పింది. నయమే, లేకపోతే బడికి గుడ్ బై చెప్పి మానుకునేదాన్నే. అసలు లక్ష్మిని చూస్తే దెయ్యానికి భయం కదా, లక్ష్మి దగ్గర ఉంటే దెయ్యాలు రావు అని అనుకునేదాన్ని నేను. ఎప్పుడు లక్ష్మి వెంటే ఉండేదాన్ని, నీడలా తిరుగుతూ ఉండేదాన్ని. ఈ అలుసు తీసుకుని అది నా చేత అరవ చాకరీ చేయించుకునేది. వాళ్ళిళ్లలో దాని వంతు పని నా నెత్తిన పెట్టి చెయ్యమని తను మహారాణిలాగా చదువుకుంటూ కూర్చునేది. ఈ సంగతి మా వాళ్లకు తెలిస్తే తంతారు, కానీ లక్ష్మితో దెబ్బలాడితే దెయ్యాలని వదిలేస్తే అంచేత ఈ సంగతులు ఎవరికీ చెప్పకుండా లక్ష్మితో స్నేహంగానే ఉండేదాన్ని. ఒకసారి లక్ష్మి అడిగింది, నీకు దెయ్యమరుపు వినాలని ఉందా అని. ఆ మాట వినేసరికి నాకు గుండె ఆగిపోయినంత పని అయింది. నాకు భయమన్నాను. చాచా, అది దూరాన్నుంచి అరుస్తుంది అన్నది. నాకు మనసులో ఒక పక్క వినాలని ఉంది, కానీ ధైర్యం చాలక నేను ఒకవేళ భయపడతానేమో, ఎప్పుడు అరుస్తుంది అని అడిగా. రాత్రి సరిగ్గా 2 గంటల ప్రాంతంలో అరుస్తుంది. కొంచెం భయంగానే ఉంటుంది దాని అరుపు. మన ఇంటి వెనకాల ఉన్న మైదానంలోనే అరుస్తూ ఉంటుంది రోజు అని చెప్పింది. ఆ మాట విని నేను ఇంకా హడలిపోయాను. నీకేం భయం లేదు, నేనున్నానుగా అంది లక్ష్మి. రాత్రి 2 గంటలకు ఎలా మెలకువ వస్తుంది అన్నా. నే లేపుతాలే అంది లక్ష్మి. ఆ రాత్రికి అన్నం కూడా సహించలేదు. భయం జాస్తిగా ఉంది. అమ్మతో చెబుదామా అనుకున్నా, కానీ లక్ష్మికి ఒట్టు వేశాను, అది చెప్పిన మాట ఎవరితోనీ చెప్పనని. ఎలాగూ ఆ రాత్రి సరిగా నిద్రపట్టలా. లక్ష్మిని కావలించుకుని పడుకున్నా. అది నేను భయపడటం చూసి, ఇప్పుడే ఎందుకంత భయం, అది అరిచేది రాత్రి 2 గంటలకు, నీవు నిద్రపో, నే లేపుతాలే అంది. నేను నిద్రపోయాను. రాత్రి సరిగ్గా 2 గంటలకు లక్ష్మి నన్ను తట్టి లేపింది. నేను చెవులు నిక్కించి విన్నా. అబ్బా, గుండెలు అదిరిపోయాయి. అంత నిశ్శబ్దంగా ఉంది.
ఆ సమయంలో ఆ అరుపు చాలా భయంకరంగా ఉంది. లక్ష్మి నిజంగానే చాలా ధైర్యస్తురాలు. లేకపోతే అది భయం లేకుండా ఎలా కూర్చుంది? నేను గజగజ వణికిపోతూ కూర్చున్నా. దెయ్యం అరవడం ఆపింది. దాని నోరు ఎంత పెద్దదో, ఇంత గట్టిగా అరవడానికి దాని ఆకారం ఎంత ఉంటుందో, అదేం బట్టలు వేసుకుంటుందో, ఇవన్నీ ఆలోచిస్తూ గుడ్లప్ప చెప్పి లక్ష్మి వంక చూశాను. అది నవ్వుతూ, సరే ఇక పడుకోమా అంది. నేను లక్ష్మిని కావలించుకుని పడుకున్నా. తెల్లవారిన తర్వాత రాత్రి జరిగినది నాకు ఒక కలలా అనిపించింది. లక్ష్మిని అడిగితే, నిజమే, రాత్రి దెయ్యం అరిచినప్పుడు నిన్ను లేపాను, నువ్వు భయపడ్డావు కూడా అని చెప్పింది. దెయ్యం అలా అర్ధరాత్రప్పుడు ఎందుకు అరుస్తుందో కనుక్కోవాలని నా మనసు ఆరాటపడింది. అది చెప్పేవాడు మా తాత ఒక్కడే. లక్ష్మి సరిగా చెప్పదు. లక్ష్మికి తెలియకుండా మా తాతని అడిగా. తాత విరగబడి నవ్వుతూ, పిచ్చి తల్లి, నిన్ను భయపెట్టాలని చెప్పి ఉంటుంది లక్ష్మి. రాత్రి నువ్వు విన్నది రైలు కూత తల్లి. రాత్రి 2 గంటలకు కలకత్తా నుంచి మెయిల్ పోతూ ఉంటుంది, దాని కూత అది. మొదట్లో లక్ష్మి నీలాగే భయపడింది. దానికెవరో పిల్ల చెప్పిందట దెయ్యమరుస్తుందని. ఒకరోజు రాత్రి సరిగ్గా అదే సమయానికి రైలు కూత వేసింది. లక్ష్మి దాని మంచం వదిలి పరిగెత్తుకొచ్చి నా మెడ కావలించుకుంది. నేను నిద్దట్లో ఉలిక్కిపడి ఏమిటే అంటే, దెయ్యం అరుస్తోంది అన్నది. నేను విందును కదా, రైలు కూత తప్ప ఏమీ లేదు. నేను దానికి రైలు కూత అని చెప్పి భయం పోగొట్టాను. మళ్ళీ నీకు చెప్పిందా అది? ఓస్, ఇంతేనా? లక్ష్మికి నాకంటే భయం అన్నమాట. లక్ష్మి చెప్పిన మాటలన్నీ తాతతో చెప్పాను. అవన్నీ పచ్చి అబద్ధాలు, నమ్మి భయపడవద్దని చెప్పాడు. అది మొదలు లక్ష్మి ఏది చెప్పినా 3 వంతులు తీసివేసి 4వ వంతు నమ్మేదాన్ని. లక్ష్మి ఎంత బడాయి కోరో తేలిపోయింది. కానీ నాకు దెయ్యాలంటే మాత్రం ఇంకా భయమే. దెయ్యాలు నిజంగా ఉండవా పిన్ని? అలా ఏమీ ఉండవురా. మనకి ఏదైనా పని చేయలేదనుకో, అదిగో దెయ్యం వచ్చేస్తుంది, నేను ఆ పని చేయకపోతే ఎత్తుకెళ్ళిపోతుంది అని చిన్నప్పుడు భయపెడతారు కదా. అప్పటి నుంచి మనం దెయ్యమని ఏదో ఉంటుందని ఊహించుకుంటాం అంతే.
<laughs> భలే ఉంది పిన్ని దెయ్యం కదా.
పిన్ని రైలు కూతని దెయ్యం అరుపు అనేసి భయపెట్టేసిందే లక్ష్మి.
అవును. మరి బాగుందా? మీకు నచ్చిందా ఈ చందమామ కథల్లో దెయ్యం అరుపు కదా? బాగుంది పిన్ని.
ఫ్రెండ్స్, మా చందమామ కథల్లో దెయ్యం అరుపు కథ మీకు బాగా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇదండి ఈరోజు చందమామ కథల్లో దెయ్యం అరుపు కథ. మీకు నచ్చిందా? మరో కథతో మీ ముందుంటాను. మీ Jaya vihari.